బంగ్లాదేశ్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఆందోళనకరంగా ఉందో మనకు తెలిసిందే. రిజర్వేషన్ల నిరసన తీవ్ర ఉద్రిక్తంగా మారింది. వందల మంది ఈ ఆందోళనల్లో ప్రాణాలు కోల్పోయారు. ప్రధాని హసీనా రాజీనామా చేసి భారత్కొచ్చారు. అయితే ఈ తిరుగుబాటు తర్వాత బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేక హింస కొనసాగుతోందా? ఢాకాలోని ఖిల్గావ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హిందూ దేవాలయాలు, ఇళ్లపై దాడులు జరిగాయి. ఛాందసవాదులు ఇళ్లను ధ్వంసం చేసి దోచుకున్నారు. ఇంతలో విషయం తీవ్రం కావడంతో ఎవరూ హాని చెయ్యొద్దని మసీదుల నుంచి ప్రజలు ప్రకటించారు. కొన్ని చోట్ల దేవాలయాల భద్రత కోసం విద్యార్థులను మోహరించారు. వారు రాత్రంతా ఆలయాలకు కాపలాగా ఉన్నారు. బంగ్లాదేశ్లోని మసీదు లోపల నుంచి లౌడ్ స్పీకర్లలో ప్రత్యేక ప్రకటన చేశారు. ఓ వ్యక్తి లౌడ్ స్పీకర్ ద్వారా దేశంలో అశాంతి ఉన్న ఈ టైంలో మనమందరం మత సామరస్యాన్ని కాపాడుకోవాలని విద్యార్థులమైన మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాము. హిందూ మైనారిటీలకు రక్షణ కల్పించాలి. దుర్మార్గులు, దుష్టశక్తుల నుంచి వారి జీవితం, వారి సంపద రక్షించబడాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ విషయంలో మనందరం జాగ్రత్తగా ఉందాం. మసీదు నుంచి విజ్ఞప్తి తర్వాత రాత్రి సుమారు 1 గంటకు ఢాకాలోని ఢాకేశ్వరి ఆలయం బయట విద్యార్థులు కాపలాగా ఉన్నారు. బంగ్లాదేశ్ జమాతే ఇస్లామీ అధినేత మాట్లాడుతూ ప్రస్తుతం శాంతి భద్రతలను చెడగొట్టడానికి స్వార్థ ప్రయోజనాల సమూహం కుట్ర పన్నుతుందని, ముఖ్యంగా దేశంలో అరాచక పరిస్థితిని సృష్టించేందుకు అనేక మతాలకు చెందిన ప్రార్థనా స్థలాలు, ఇళ్లు, స్థిర చర ఆస్తులపై దాడులు జరగొచ్చు. బంగ్లాదేశ్ జమాతే ఈ ఇస్లామీ ప్రజలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్మికులు అన్ని మతాల ప్రజలపై దాడి చేయకుండా కాపలాదారు పాత్ర పోషించాలని విజ్ఞప్తి చేసింది.